Hi, hello, welcome to 24/7 news TV. Pan India star Prabhas మరోసారి బాక్స్ ఆఫీస్ దగ్గర తన సత్తాని చాటుకున్నాడు. నాగ్ అశ్విన్తో కలిసి తీసిన kalki సినిమా సూపర్ డూపర్ హిట్ని సాధించింది. థియేటర్స్లో nag ashwin చూపించిన ప్రపంచంలోకి వెళ్ళిపోయారు ఆడియన్స్. ఈ సినిమా నార్త్లో మంచి లాభాలను కలెక్ట్ చేసినట్లుగా రికార్డ్స్ చెప్తున్నాయి. అంతేకాదు, ఇప్పుడు చైనా, జపాన్, రష్యాలలో కూడా సినిమాని రిలీజ్ చేసేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. ఈ సినిమాని 500 కోట్ల భారీ బడ్జెట్తో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. గ్లిమ్స్, ట్రైలర్, రిలీజ్ ట్రైలర్లలో విజువల్స్ హాలీవుడ్ సినిమాల్ని తలదన్నేలా ఉండడంతో సినిమాకి మంచి హైప్ ఏర్పడింది. మొదటి రోజు ఈ సినిమాకి సూపర్ హిట్ టాక్ వచ్చింది. దీంతో ఓపెనింగ్స్ చాలా బాగా నమోదయ్యాయి. వీక్ డేస్లో కూడా స్టడీగా కలెక్ట్ చేసింది ఈ సినిమా. 3 వారాలు దాటినా kalki collections జోరు తగ్గలేదు. ఒకసారి మనం 23 రోజుల వరల్డ్ వైడ్ కలెక్షన్స్ని గమనిస్తే నైజాంలో 87.31 కోట్లు, సీడెడ్ 20.48 కోట్లు, ఉత్తరాంధ్ర 20.62 కోట్లు, ఈస్ట్ 12.01 కోట్లు, వెస్ట్ 8 కోట్లు, గుంటూరు 10.87 కోట్లు, కృష్ణా 10.76 కోట్లు, నెల్లూరు 5.73 కోట్లు. ఏపీ తెలంగాణ టోటల్ కలిపితే 175.78 కోట్లు కలెక్ట్ చేసింది ఈ సినిమా. కర్ణాటక 33.95 కోట్లు, తమిళనాడు 20.44 కోట్లు, కేరళ 11.76 కోట్లు. హిందీ నార్త్లో 133.80 కోట్లు కలెక్ట్ చేసి అక్కడ రికార్డ్స్ని బ్రేక్ చేసింది. అలాగే ఓవర్సీస్లో 120.67 కోట్లు కలెక్ట్ చేసింది. ఓవరాల్గా వరల్డ్ వైడ్గా చూస్తే 496.40 కోట్ల షేర్ని కలెక్ట్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. Kalki 2898 AD చిత్రానికి 380 కోట్ల రూపాయల థియేట్రికల్ బిజినెస్ జరిగింది. ఈ చిత్రం బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే మొత్తం మీద 385 కోట్ల షేర్ను రాబట్టాల్సి ఉంది. 23 రోజుల్లో ఈ సినిమా 496.4 కోట్ల షేర్ను రాబట్టింది. 10 రోజులకే బ్రేక్ ఈవెన్ సాధించిన ఈ సినిమా ఇప్పటి వరకు 111.4 కోట్ల ప్రాఫిట్స్ని అందించి సూపర్ హిట్గా నిలిచింది. ఇక వరల్డ్ వైడ్గా చూస్తే 1000 కోట్ల గ్రాస్ని దాటేసింది ఈ సినిమా. ఇంకా ఇతర భాషల్లో, దేశాల్లో సినిమాని రిలీజ్ చేయబోతున్నారు. ఆ లెక్కలు కూడా చూసుకుంటే ఈ సినిమా అతి త్వరలోనే 1500 కోట్ల మార్క్ని దాటేస్తోంది. బాహుబలి 1 రికార్డ్స్ని kalki సినిమా బ్రేక్ చేస్తూ ముందుకు దూసుకుపోతోంది. అంతేకాదు, కలెక్షన్స్ ఇలాగే మరో 2-3 వారాలు ఉంటే ఈ సినిమా బాహుబలి 2 రికార్డ్స్ సైతం బ్రేక్ చేస్తుందని చెప్తున్నారు ట్రేడ్ పండితులు. అది మ్యాటర్.